Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ కింద పడ్డ సహస్ర ఫైల్ తీసుకొని లేవబోతూ ఉండగా అప్పుడు నర్సు విహారీ దగ్గరకు వచ్చి, సార్ ఇది మీ ఫైల్ కాదు, ఫైలు మారిపోయింది సార్, మీ ఫైల్ ఇదిగోండి, ఇది తీసుకోండి అని నర్స్ చెప్తూ ఉంటుంది. ఇక విహారీ ఫైల్ తీసుకొని లక్ష్మి రా వెళ్దాం అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా హాస్పిటల్ నుంచి బయటికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు నర్సు సహస్ర ఫైల్ తీసుకొని సహస్ర ఉన్న రూమ్లోకి వెళ్తుంది. డాక్టర్ ఇదిగోండి ఫైల్ అని చెప్పి నర్స్ డాక్టర్కి ఫైల్ ఇస్తుంది. డాక్టర్ ఫైల్ని చెక్ చేస్తూ ఉంటారు. డాక్టర్, రిపోర్ట్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయా? నాకు పిల్లలు పుడతారా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అమ్మ సహస్ర, గర్భసంచి లేకపోయినా పిల్లలు పుట్టే అవకాశం కొంతమందికి ఉంటుంది. ఆ అవకాశం మీకు ఉందో లేదోనని టెస్టులు చేశాను. ఆ అవకాశం మీకు ఉందో లేదో చెప్పాలంటే మీ బావకు కూడా టెస్టులు చేయాలమ్మా. ముందు మీ బావను తీసుకొని హాస్పిటల్కు రండి, టెస్టులు చేసిన తర్వాత ఫైనల్ రిజల్ట్ చెప్తాను అని డాక్టర్ చెప్తూ ఉంటారు. Thank you doctor, thank you so much అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. డాక్టర్, ఈ విషయం మీకు నాకు తప్ప ఇంక ఎవరికీ తెలియటానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితిలో ఈ విషయం బయట పడకూడదు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సరే పద్మాక్షి గారు, మీరు కంగారు పడకండి, ఈ విషయం నేను ఎవరికీ చెప్పను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. సరే డాక్టర్, బయలుదేరుతాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే, త్వరగా మీ అల్లుడిని తీసుకొని రండి, టెస్టులు చేద్దాం అని డాక్టర్ చెప్తూ ఉంటే, మా బావకు ఏదో ఒకటి చెప్పి ఖచ్చితంగా తీసుకొస్తాను డాక్టర్ అని చెప్పి సహస్ర అంటుంది. గుడ్ సహస్ర, నువ్వు అధైర్యపడొద్దు, తప్పకుండా సమస్య ఉన్నప్పుడు సమస్యకు సొల్యూషన్ కూడా ఉంటుంది, ఆ సొల్యూషన్ కోసం మనం వెతుకుదాం అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నప్పుడు నేను ధైర్యంగానే ఉంటాను డాక్టర్ అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. కీప్ it up, బయలుదేరు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు విహారీ లక్ష్మిని తీసుకొని ఇంటికి వెళ్తాడు. యమున విహారీ దగ్గరకు వచ్చి, నాన్న విహారీ, రిపోర్ట్లు వచ్చాయా? డాక్టర్ లక్ష్మికి కళ్ళు వస్తాయని చెప్పారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లక్ష్మికి కళ్ళు వస్తాయంటమ్మా అని చెప్పి విహారీ డల్గా చెప్తూ ఉంటాడు. ఈ విషయాన్ని సంతోషంగా చెప్పాలి కానీ ఎందుకు నీరసంగా ఉన్నావు విహారీ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి విహారీ అంటాడు. ఒరే పండు, లక్ష్మిని రూమ్కి తీసుకెళ్ళు అని చెప్పి విహారీ పండుకి లక్ష్మిని అప్పజెప్పి రూమ్కి వెళ్ళిపోతాడు. ఎందుకు దేవుడా, లక్ష్మికి ఎప్పుడు ఏదో ఒక కష్టాన్ని ఇస్తూనే ఉన్నావు. పాపం లక్ష్మి చాలా మంచిది, అలాంటి లక్ష్మికి ఇలాంటి కష్టాలు ఇవ్వటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి విహారీ దేవుణ్ణి అడుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మికి కళ్ళు వస్తాయి అని డాక్టర్ చెప్పిన మాటలను అంబిక వింటుంది. వెంటనే సుభాష్కి ఫోన్ చేసి, ఏ పని కూడా నీకు సరిగ్గా చేయటం రాదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదేంటి అంబిక అలా అంటున్నావు అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. లక్ష్మికి శాశ్వతంగా కళ్ళు రాకుండా చేయమని చెప్పాను కదా, కానీ ఆ లక్ష్మిని ఏం చేయలేకపోయావు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అంబిక, నువ్వు చెప్పినట్టుగానే లక్ష్మికి శాశ్వతంగా కళ్ళు రాకుండా కళ్ళల్లో ఏ డ్రాప్స్ వేశాను అని చెప్పి సుభాష్ అంటాడు. నువ్వు చెప్పేది నిజమా సుభాష్ అని అంబిక అడుగుతూ ఉంటుంది. నా మీద ఒట్టు అంబిక అని సుభాష్ చెప్తూ ఉంటాడు. మరి విహారీ ఏంటి లక్ష్మికి కళ్ళు వస్తాయని డాక్టర్ చెప్పారని ఇంట్లో చెప్తున్నాడు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళు బాధపడతారని విహారీ అబద్ధం చెప్తున్నాడేమో అంబిక అని చెప్పి సుభాష్ అంటాడు. కరెక్ట్గా చెప్పావు సుభాష్, అదే నిజమై ఉంటుంది. ఒసే లక్ష్మి, ఇక నీకు జీవితంలో కళ్ళు రాకుండా చేశాను, ఇప్పుడే నేను మొదటిసారిగా గెలిచాను అని అంబిక సుభాష్తో చెప్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును అంబిక, మొదటిసారి ఆ లక్ష్మిపై మనం గెలిచాము, ఇక ఆ లక్ష్మి జీవితాంతం గుడ్డిదానిలాగే ఉంటుంది అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. చెప్పిన పని చెప్పినట్టు చేశావు Subhash, thank you thank you so much అని చెప్పి అంబిక అంటుంది. నువ్వు చెప్పిన ప్రతి పని నేను ఎప్పటికప్పుడు కరెక్ట్గానే చేస్తున్నాను అంబిక, కానీ మధ్యలో అనుకోని ఆటంకాలు ఎదురవుతున్నాయి అని చెప్పి సుభాష్ అంటాడు. It's okay Subhash, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు పద్మాక్షి సహస్ర కూడా ఇంటికి వస్తారు. అప్పుడు సహస్ర డల్గా ఉంటే యమున సహస్రను చూసి, సహస్ర ఏమైందమ్మా, ఎందుకు డల్గా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తయ్య అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఏం లేదా, అంత నీరసంగా ఉండి ఏం లేదంటావేంటి సహస్ర? పద్మాక్షి వదిన ఏమైంది సహస్రకి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే హాస్పిటల్కు వెళ్ళొచ్చాం కదా, నీరసంగా ఉన్నట్టుంది అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. హాస్పిటల్కా, సహస్రకి ఏమైంది వదిన అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇక సహస్ర పద్మాక్షి ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. ఏమైంది మీకు, ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు, సహస్రకు ఏమైంది, ఎందుకు హాస్పిటల్కు తీసుకెళ్లారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. మొన్న కడుపు నొప్పి అని చెప్పాను కదా అత్తయ్య, అందుకే హాస్పిటల్కు వెళ్ళాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. మరి డాక్టర్ ఏమన్నారమ్మా సహస్ర అని యమున అడుగుతూ ఉంటుంది. నార్మల్గానే స్టమక్ పెయిన్ వస్తుందంట అత్తయ్య, టాబ్లెట్స్ ఇచ్చారు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్ర వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి సహస్రను తీసుకొని లోపలికి వెళ్తుంది. ఏంటమ్మా అలా నోరు జారావు అని సహస్ర పద్మాక్షిని అడుగుతూ ఉంటుంది. ఏదో ఆలోచనలో ఉండి నోరు జారాను సహస్ర అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మ, ఎట్టి పరిస్థితుల్లో నాకు గర్భసంచి లేదు, పిల్లలు పుట్టరన్న నిజం ఎవరికీ తెలియటానికి వీల్లేదు అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్ర, నీ భవిష్యత్తు నువ్వు కోరుకున్న విధంగా ఉండటం కోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నా మనసేం బాలేదు, నన్ను కాసేపు ఒంటరిగా వదిలే అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి సరే రెస్ట్ తీసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సహస్ర ఒంటరిగా కూర్చొని, లక్ష్మికి బావ ముందే మెడలో తాళి కట్టాడని తెలిసి పంతం పట్టుదలతో బావను నేను సొంతం చేసుకోవాలనుకున్నాను. అందుకే యాక్సిడెంట్ అయినట్టు నాటకమాడి బావ చేత మూడు ముళ్ళు వేపించుకున్నాను. లక్ష్మికి బావకి మధ్య ఎలాంటి సంబంధం లేకుండా చేద్దామనుకున్నాను. కానీ అలా చేయటం వల్ల బావ లక్ష్మికి ఇంకా దగ్గరయ్యాడు. ఆ లక్ష్మిని ఎప్పటికప్పుడు అనగదొక్కాలని చూస్తున్నాను. కానీ లక్ష్మి విషయంలో నేనే ఓడిపోతున్నాను అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి నుంచి బావను శాశ్వతంగా దూరం చేసి నా సొంతం చేసుకోవాలని బావకి నాకు తొలి రాత్రి జరగకపోయినా కూడా మా ఇద్దరికి తొలి రాత్రి జరిగిందని కుటుంబ సభ్యులందరినీ నమ్మించాను. బావకి నాకు మధ్య ఏదో జరిగిందని అందరూ నమ్ముతున్నారు. ఇదంతా చేసింది కూడా నేను బావను సొంతం చేసుకోవడం కోసమే, బావ పైన ఉన్న ప్రేమతోనే ఇదంతా చేశాను. కానీ దేవుడు నాకు నిజంగా ఇలాంటి శిక్ష విధిస్తాడని అస్సలు అనుకోలేదు. నేను లక్ష్మికి చేసిన అన్యాయానికి, ద్రోహానికి దేవుడు నాకు ఇలాంటి శిక్ష విధించాడా అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. నాకు పిల్లలు పుట్టరని బావకు తెలిస్తే ఖచ్చితంగా నన్ను బావ వదిలేస్తాడు, అసహించుకుంటాడు. నాకంటూ ఈ ఇంట్లో విలువ అనేది ఉండదు. లక్ష్మిని నెత్తిన పెట్టుకుంటారు, నన్ను పని మనిషిని చూసినట్టు చూస్తారు అని చెప్పి సహస్ర బాధపడుతూ ఉంటుంది. దేవుడా, నేను తెలుసో తెలియకో తప్పు చేశాను. నేను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్త పడుతున్నాను, నన్ను క్షమించయ్యా అని చెప్పి సహస్ర దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు గురువుగారు హోమగండం దగ్గర కూర్చుంటారు. ఒక్కసారిగా అగ్నికీలలు ఎగసి పడుతూ ఉంటాయి. ఇదేంటి సడన్గా అగ్నికీలలు ఎగసి పడుతున్నాయి అని గురువుగారు మనసులో అనుకుంటూ ఉంటారు. అగ్నికీలలు ఎగసి పడటానికి ఏదో కారణం ఉండే ఉంటుంది అని చెప్పి గురువుగారు కళ్ళు మూసుకుంటారు. అప్పుడు గురువుగారు దివ్య దృష్టికి లక్ష్మి కళ్ళల్లో శాశ్వతంగా కళ్ళు రాకుండా సుభాష్ వేసిన ఐ డ్రాప్స్ ఇదంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. లక్ష్మి అమ్మవారి భక్తురాలు, లక్ష్మికి ఆ దేవుడి దయ ఉంది. అలాంటి లక్ష్మికి ఎవరు హాని తలపెట్టాలని చూసినా కూడా ఆ దేవుడు ఖచ్చితంగా లక్ష్మిని కాపాడుతూనే వస్తాడు అని చెప్పి గురువుగారు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు లక్ష్మి ఒంటరిగా కూర్చొని ఉంటుంది. విహారి లక్ష్మి దగ్గరకు వెళ్ళి, లక్ష్మి ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. విహారి గారు, మీకు సహస్రమ్మతో పెళ్ళైపోయింది, మీరు మాటి మాటికి ఇలా నా దగ్గరికి రావటం కరెక్ట్ కాదు విహారి గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, ఏం లక్ష్మి, నీకు బాగోలేని అప్పుడు కూడా నిన్ను చూసుకోవాల్సిన బాధ్యత నాకు లేదా? మీ నాన్నకు నేను మాట ఇచ్చాను, నేను నీకు ఎలాంటి సమస్య రాకుండా చూసుకుంటానని. ఇప్పుడు నిన్ను నడి రోడ్డు మీద వదిలేయమంటావా అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. మీరు ఆ పని ఎప్పుడో చేశారు కదా విహారి గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు తెలుసో తెలియకో చేశాను లక్ష్మి, ఆ తప్పుకు ప్రాయశ్చిత్తంగా నిన్ను నా గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలనుకుంటున్నాను. కానీ నువ్వు నా నుంచి బంధాన్ని శాశ్వతంగా తొలగించాలనుకుంటున్నావు, అది కరెక్ట్ కాదు లక్ష్మి అని చెప్పి విహారి అంటూ ఉంటాడు.
ఏది రైటో ఏది రాంగో నాకు తెలుసు విహారీ గారు. సహస్రమ్మ మీరు కలిసి సంతోషంగా ఉంటేనే ఈ కుటుంబం సంతోషంగా ఉంటుంది. నేను ప్రతిసారి చెప్పే మాట ఇదే, మీరిద్దరూ సంతోషంగా ఉండాలి. సహస్రమ్మ దగ్గరకు వెళ్ళండి విహారీ గారు, మీకు పెళ్ళైంది, మీరు ఇలా పదే పదే వచ్చి నన్ను కలవటం సహస్రమ్మకు తెలిస్తే సహస్రమ్మ బాధపడుతుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, ఇంకొకసారి సహస్రకు నాకు ముడిపెట్టావంటే ఊరుకోను, సహస్ర నా భార్య కాదు అని చెప్పి విహారీ అంటాడు. అదేంటి విహారీ గారు అంత మాట అన్నారు, సహస్రమ్మ మెడలో మూడు ముళ్ళు వేశారు కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఆ రోజు మీరంతా బలవంత పెట్టడం వల్ల నేను సహస్ర మెడలో తాళి కట్టాను, కానీ రెండు ముళ్ళు మాత్రమే వేశాను లక్ష్మి, మూడో ముడి వేయటానికి నాకు ధైర్యం సరిపోలేదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు అని లక్ష్మి అంటూ ఉంటే, అవును లక్ష్మి, నేను చెప్పేది నిజం. ఆ రోజు సహస్రం మెడలో నేను మూడు ముళ్ళు వేయలేకపోయాను, ఆ దేవుడు నాకు అంత ధైర్యం ఇవ్వలేదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఎవరు అవునన్నా కాదన్నా ధర్మేచ అర్ధేచ నాతి చరామి అంటూ నీ మెడలో మూడు ముళ్ళు వేశాను. మన ఇద్దరి పెళ్లికి బాజా భజంత్రీలు ఉన్నాయి. సహస్రకు నాకు మధ్య జరిగిన పెళ్లిలో బాజాలు భజంత్రీలు ఏమీ లేవు. కేవలం సహస్ర మెడలో రెండు ముళ్ళు మాత్రమే వేసి తాళి కట్టాను. మన ఇద్దరి పెళ్లి ముక్కోటి దేవతల సాక్షిగా జరిగింది. కాబట్టి మన ఇద్దరమే భార్యాభర్తలం లక్ష్మి. ఎప్పటికీ సహస్ర నా జీవితంలోకి రాదు, నా భార్యగా నేను సహస్రను అంగీకరించను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. వద్దు విహారీ గారు, అలా మాట్లాడకండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ప్లీజ్ లక్ష్మి, నన్ను ఇబ్బంది పెట్టొద్దు. చెప్పాను కదా, నువ్వు మాత్రమే నా భార్యవి, సహస్ర నా జీవితంలో లేదు, నా జీవితంలోకి రానివ్వను అని విహారీ లక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా సహస్ర చాటుగా ఉండి వింటూ ఉంటుంది. బావా, ఆ దేవుడు నాకు అన్యాయం చేశాడు అనుకుంటుంటే నువ్వు కూడా నాకు అన్యాయం చేయాలని చూస్తున్నావు కదా బావా. నా మెడలో నువ్వు మూడు ముళ్ళు వేయలేదా బావా? ఎందుకు బావా ఆ దేవుడు నాకు ఇలాంటి షాకుల మీద షాకులు ఇస్తున్నాడు అని చెప్పి సహస్ర తనలో తానే ఏడుస్తూ ఉంటుంది. నేను చేసిన తప్పుకు దేవుడు నాకు శిక్ష వేశాడు అని చెప్పి సహస్ర కుమిలిపోతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.